ఇండో ఐరోపా సంచార జాతుల రాక. ఇండో ఐరోపా భాషలు మాట్లాడే తెగలకు చెందిన విదేశీయులు ఆహారాన్ని, పశుగ్రాసాన్ని అన్వేషిస్తూ గుంపులు గుంపులుగా అశ్వాలను అధిరోహించి వివిధ దశలలో భారతదేశానికి వలస వచ్చారు. వీరు మధ్య ఆసియా, పశ్చిమ ఆసియా నుంచి వలస వచ్చారు. ఈ వలస వచ్చిన తెగలను ఆర్యులు అంటారు అని పశ్చిమ దేశాలకు చెందిన చరిత్రకారుల అభిప్రాయం. ఆర్య అనే శబ్దం భాషాపరంగా ఏర్పడిన సమూహం అని తెలపడం జరిగింది పాశ్చాత్య చరిత్రకారులు. ఎన్సైక్లోపీడియా బ్రిటానికా ఆర్యుడు అంటే గౌరవనీయుడు అనే అర్థం ఇచ్చే సంస్కృత పదం అని వివరించింది. ఆర్యులు అనే పదం జాతిని ఉద్దేశించింది కాదు. ఆర్యులు తాము వలస వచ్చినట్టు ఎక్కడా ప్రస్తావించలేదు. ఆర్యులనేవారు భారతదేశం మీద దాడి చేయలేదని 1968లోనే రొమిలా థాపర్ అనే ప్రఖ్యాత చరిత్రకారిణి సహేతుకంగా రుజువు చేశారు. ఆర్యులు విదేశీయులు కారని, వారి స్వస్థలం భారతదేశమే అనే వాదన ఉంది. వీరికి ఇనుము తెలుసు. పురావస్తు తవ్వకాల్లో ఇనుప వస్తువులు, ఆయుధాలు లభ్యమయ్యాయి. ఆర్యులు ఒకే తెగకు చెందినవారు కారు. వీరిలో వివిధ తెగల మధ్య ప్రస్ఫుటమైన తేడాలు ఉండేవి. తెగల మధ్య యుద్ధాలు జరుగుతుండేవి. ఆనాటి యుద్ధాల గురించి దశరాజ చరిత్రలో వర్ణించిన యుద్ధం ఒకటి. ఈ యుద్ధంలో సుదాసు అనే రాజు వశిష్ఠుని పురోహితునిగా స్వీకరించడం వల్ల విశ్వామిత్రుడు కోపించి పక్తి, అలీన, మత్స్య, సిగ్రు, పురు, భృగ మొదలైన తెగలను కూటమిగా ఏర్పరిచి సుదాసునితో యుద్ధం చేసి ఓడిపోయాడు. ఆర్యుల భాష సంస్కృతం. భారతీయ మతాలకు, వాజ్మయానికి, సంస్కృతి సాంప్రదాయాలకు సమగ్రతకు, భారతీయ సంస్కృతి ఆవిర్భావానికి, అనేక భావాలకు, భాషల అభివృద్ధికి సహాయపడింది. దేవభాష, వేదభాషగా గుర్తింపు పొందింది సంస్కృతం. ఆర్యులు పూజించే దేవతలు ఇంద్ర, వరుణ. ఇది క్రీస్తుకు పూర్వం 1400లో బోగజ్ కోయి శాసనంలో ఉంది. 12,60,000 చదరపు కిలోమీటర్లు వ్యాపించిన సింధు నాగరికతలోని వివిధ నగరాలు, దాదాపు 5 మిలియన్ల జనావాసాలు కేవలం ఆర్యులు గుర్రాలపై వచ్చి స్థానికులను దక్షిణం వైపు తరిమివేసి సింధు నాగరికతను ధ్వంసం చేశారనటానికి ఆధారాలు లేవు. సింధు నాగరికతలోని వివిధ కేంద్రాలు, ప్రాచీన నాగరికతలో ఏర్పరచుకున్న ఆర్థిక సంబంధాలు, వనరులు పెంపుదల భారీగా క్షీణించడం, రొజ్జి వంటి ప్రాంతాల్లో జరిపిన తవ్వకాల్లో తీవ్ర కరువు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థ క్షీణింపజేయడం ఈ నాగరికత పతనానికి ఒక కారణం. అలాగే తీవ్రమైన ప్రకృతి వైపరీత్యాలు, వరదలు ఒక కారణం అయి ఉంటుంది. పై కారణాల వల్ల ఆర్యులు స్థానికులతో కలిసి ప్రత్యామ్నాయ ప్రాంతాల మీద దృష్టి మరల్చి వారి వారి ప్రస్థానాన్ని సారవంతమైన విస్తారమైన గంగా మైదానం వైపు కొనసాగించి ఉంటారు.
వీరిలో స్థానికులు, సింధు ప్రాంత ప్రజలు ఎక్కువ మంది దక్షిణం వైపు ప్రయాణమైనారు. వీరిని ద్రావిడులు అన్నారు చరిత్రకారులు. వీరు వింధ్య పర్వత శ్రేణిని దాటి దక్షిణ భారతదేశంలో స్థిరపడ్డారు. పశ్చిమం నుండి తూర్పు వైపు ప్రయాణించిన ఆర్యులు సారవంతమైన గంగానది మైదానంలో ఇరువైపులా అనేక గ్రామాలను నిర్మించి పల్లె నాగరికతకు పునాదులు వేశారు. క్రమంగా గంగానది పారివాహక ప్రాంతంలో విస్తరించిన ఇండో ఆర్యన్లు పుష్కలమైన సహజ వనరులు, గంగానది సారవంతమైన డెల్టా భూమి, తమకు కావలసిన ఇనప ఖనిజం లభ్యత, ఇనుముతో ఆయుధాల నిర్మాణం, వ్యవసాయ పనిముట్లు తయారు చేసి పాడి పంటలలో రెట్టింపు ఉత్పాదకతను సాధించారు. ఇనుముతో పట్టాను తయారు చేసి కలపతో తయారు చేసిన చక్రానికి బిగించి రవాణాను పెంచారు. చక్రం మన్నికను పెంచారు. జనాభా వృద్ధి చెందింది. భారతీయ సామాజిక సాంస్కృతిక అభివృద్ధి క్రీస్తుకు పూర్వం 1500 నుంచి క్రీస్తుకు పూర్వం 1000 వరకు సాధించిన ప్రగతిని తొలి వైదిక యుగంగా, క్రీస్తుకు పూర్వం 1000 నుండి క్రీస్తుకు పూర్వం 600 వరకు సాధించిన ప్రగతిని మలి వైదిక యుగంగా చెబుతారు. మొదటి దశలో చతుర్వేదాలు, ఉపనిషత్తులు ఏర్పడ్డాయి. వీటిలో ఋగ్వేదం అతి ప్రాచీనమైనది. ఋక్ అంటే మంత్రం అని, విద్ అంటే జ్ఞానం అని, సమస్త ప్రకృతి విజ్ఞానం మంత్రరూపంలో ప్రదర్శింపజేసేది ఋగ్వేదం. ఇది క్రీస్తుకు పూర్వం 1500లో సంకలితం అయింది. అయితే ఇది ఒక్కసారి కాకుండా క్రీస్తుకు పూర్వం 1500 నుంచి క్రీస్తుకు పూర్వం 900 మధ్యలో అయి ఉండవచ్చు. ఇందులో 1028 రుక్కులు 10 మండలాల్లో ఉన్నాయి. మండలం అంటే విభాగం అని అర్థం. తర్వాత యజుర్వేద, సామవేద, అథర్వణ వేదాలు ఏర్పడినాయి. బ్రహ్మ ముఖం నుండి వెలువడిన ఋషుల ద్వారా జ్యోతిర్మయంగా దర్శింపబడిన వేదాలను మౌఖికంగా వల్లెవేయడం ద్వారా వంశపారంపర్యంగా వినటం వల్ల వీటిని శృతులు అన్నారు. జ్ఞాపక శక్తిలో భద్రపరచడం వల్ల స్మృతులు అంటారు. శృతి అంటే వినబడినది అని. ఈ సాహిత్యంలో సూత్రాలను, శాస్త్రాలను కలిపి స్మృతులుగా చెప్పడం జరిగింది. నాటి జనజీవన విధానం, వ్యాపారం, మత, రాజకీయ, ఆర్థిక, సాంకేతిక విజ్ఞానం నాలుగు వేదాల వాజ్మయం మనకు తెలియజేస్తున్నాయి. ఋగ్వేదం రుక్కులు ప్రకృతి దేవతల ప్రార్థనలతో నిండి ఉంటాయి. ఇవి యజ్ఞయాగాదులలో చదివేవారు. రెండవది యజుర్వేదం. యజ్ఞయాగాది కర్మకాండల నిర్వహణలో భౌతిక కార్యకలాపాలను నిర్వహించే సమయంలో యజుర్వేద మంత్రాలను చదివేవారు.
మంత్రాలను స్వరయుక్తంగా పాడటానికి సామవేదంలో మంత్రాలు ఉన్నాయి. 4 వేదాలలో చివరిది అథర్వణ వేదం. ఇది వేదాల తర్వాత కాలంలో సంకలితం అయింది. ఇందులో మంత్ర తంత్రాలు, దేవతల ఆవాహన మంత్రాలు ఉంటాయి. వేదాల తర్వాత వ్యాఖ్యానాలుగా బ్రాహ్మణాలు వృద్ధి చెందాయి. ఇవి తొలి వేద కాలంలో చివరలో సంకలనమైనవి. వీటిలో ముఖ్యమైనవి ఐతరేయ బ్రాహ్మణం, శతపథ బ్రాహ్మణం. బ్రాహ్మణాలకు ముగింపు అరణ్యకాలు. ఈ అరణ్యకాలు బ్రాహ్మణాలకు ఉపనిషత్తులకు మధ్య వారధులుగా నిలుస్తాయి. ఉపనిషత్తులు అరణ్యకాలకు కొనసాగింపుగా ముఖ్యంగా సన్యాసాశ్రమానికి అనువైనవిగా పేరుగాంచినవి. వీటి కాలాన్ని నిర్ణయించడం కష్టసాధ్యం. ఇవి ఇదమిద్దంగా క్రీస్తుకు పూర్వం 1000 నుంచి క్రీస్తుకు పూర్వం 600 మధ్య కాలాన్ని బ్రాహ్మణాలకు, అరణ్యకాలకు, ఉపనిషత్తులకు సంకలన కాలంగా చెబుతారు చరిత్రకారులు. తొలివేద కాలంలో సప్తసింధు ప్రాంతం నుంచి తూర్పున యమునా నది వరకు పరిమితమైంది తొలి ఋగ్వేద కాలం. ఇది క్రీస్తుకు పూర్వం 2500 నుంచి 1000 మధ్య కాలంగా చెప్తారు చరిత్రకారులు. తొలి ఆర్య సంస్కృతిని గూర్చి రాసిన చరిత్రకారుడు ఎల్డి బార్నే ఋగ్వేద కాలాన్ని శక్తివంతమైనదిగా, సారవంతమైనదిగా పేర్కొన్నారు. తొలి వేద కాలంలో జీవించే ప్రజలు నిరాడంబరమైన జీవితం గడిపారు. ప్రాచీన ఆర్యులు మానవ జీవిత దశలను బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమాలుగా వర్గీకరించారు. బ్రహ్మచర్యంలో వేదాలను అధ్యయనం చేసేవారు. గృహస్థాశ్రమంలో బ్రాహ్మణాలు, వానప్రస్థాశ్రమంలో అరణ్యకాలు, సన్యాసాశ్రమంలో ఉపనిషత్తులు మార్గదర్శకాలుగా నిలిచాయి. వచ్చే వారం గణతంత్ర రాజ్యాల అవతరణ మరియు మహాజనపదాల అవతరణ గురించి చూద్దాం.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.